శ్రీ వినాయకుడి కథ సయ్యింతి రాక్షసుడి విమోచనం. పురాతన కాలంలో ఒకసారి భూలోకంలో సయ్యింతి అనే ఓ రాక్షసుడు జన్మించాడు. అతను బలవంతుడు, మాయవాదం తెలిసినవాడు. అనేక సంవత్సరాలు గర్వంతో, అసహ్యమైన పనులతో ప్రజలను బాధించసాగాడు. దేవతలు కూడా అతని వల్ల కలిగిన కష్టాల నుండి విముక్తి పొందడానికి బ్రహ్మదేవుని వద్దకు వెళ్లారు. బ్రహ్మదేవుడు అన్నాడు, సయ్యింతిని అణచగలిగేది ఒక్క గణపతి దేవుడే. మీరు మహాగణపతిని ప్రార్థించండి. అప్పుడు దేవతలు భక్తితో గణపతిని ఆరాధించారు. వినాయకుడు వారి ప్రార్థనలకు స్పందించి భూలోకానికి వచ్చి సయ్యింతిని ఎదుర్కొన్నారు. అయితే సయ్యింతి తన మాయాశక్తులతో గణపతిని మోసగించేందుకు ప్రయత్నించాడు. కాని గణపతి ఎప్పుడూ మాయకు లొంగే దేవుడు కాదు. శ్రీ గణేశుడు తన సూపర్ శక్తులతో అతనిపై ఎదురుదాడి చేసి సయ్యింతిని అణచివేశారు. భయంతో రాక్షసుడు గణపతిని శరణు కోరాడు. వినాయకుడు అతనికి ఉపదేశం ఇచ్చి శక్తిని మంచి పనులకు వాడుకోవాలి, ధర్మాన్ని అనుసరించాలి అని నెప్పించారు. అంతలో సయ్యింతి తన తప్పు తెలుసుకుని గణపతిని పూజిస్తూ భక్తుడయ్యాడు. ఈ విధంగా వినాయకుని కృపతో భూలోకం మళ్లీ శాంతిమయమైంది. ఈ కథ గణపతి దేవుడు చెడ్డ శక్తులను ఎలా అణచి మంచి మార్గాన్ని నేర్పుతాడో తెలియజేస్తుంది. ఆయన ఆశీర్వాదంతో మనం సకల విఘ్నాలను తొలగించుకుని విజయాన్ని సాధించగలం. ఓం గణేశాయ నమః.